కటింగ్ వీడియో మొత్తం కూడా చూసారు కదండి, కప్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. స్టిచ్చింగ్ వీడియో కూడా మీరు చూసారంటే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. అలాగే సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా చాలా బాగా వచ్చిందండి. ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, నేనైతే అప్లోడ్ చేస్తాను. హలో అండి, welcome back to Sameera fashion. ఈరోజు వీడియోలో సాదా జాకెట్కి షోల్డర్లు జారకుండా అలాగే బాడీ మొత్తం ఫిట్టింగ్ వచ్చేలాగా ఏ విధంగా కట్ చేస్తే కుదురుతుంది, కుదరని వాళ్ళకి కూడా కుదిరేటట్టుగా ఎలా కట్ చేయాలని ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి, ఓకేనా. ఇది ఎక్కువ పన్నా వచ్చింది కాబట్టి కొంచెం క్లాత్ని విడిచిపెట్టేసి ఇలా ఫోల్డింగ్ వేసాను. అయితే మనకి ఈ కింద వైపు వచ్చేసి నేను నడుం పట్టి ఏమీ వేయట్లేదండి, చాలా ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి ఇలా 2 ఇంచుల క్లాత్ని అయితే నడుం పట్టి కోసము విడిచిపెట్టేస్తున్నాను. సపరేట్గా నడుం పట్టి అయితే జాయింట్ వేయట్లేదు, క్లాత్లోనే 2 ఇంచుల క్లాత్ అయితే ఈ విధంగా విడిచిపెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి కొలత బ్లౌజ్లోంచి పొడవునైతే చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఈ వెనకాల డాట్స్ వేస్తాం కదా, అక్కడికి ఇలా పట్టేసుకొని కొంచెం లాగి పట్టుకుంటే మనకి ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేసేసుకోండి. అలాగే మనకి షోల్డర్ ఖర్చు కావాలి కదండి, దానికోసము ఇంకొక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అయితే ఈ విధంగా వేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి నడుం లూజ్ కావాలి. నడుం లూజ్ కోసము ఇలా హుక్స్ని ఈ విధంగా పట్టేసుకోండి. ఇలా ఒక ఫోల్డింగ్ వస్తుంది, ఓకేనా. తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేసాము అంటే మనకి నడుం లూజులో నాలుగో భాగం వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత అయితే వస్తుందో ఒక మార్కింగ్ వేసేసి వెనకాల డాట్స్ కోసం ఒక 1 ఇంచ్ మార్కింగ్ వేయాలి. తర్వాత వెనకాల మనకి నెక్ డీప్ ఎంత ఉందో అని చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా వెనకాలకి బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసి మనం వేసిన మార్కింగ్ దగ్గర నుంచి ఒక మార్కింగు, అలాగే ఒక పావించి ఎక్స్ట్రా మార్కింగ్, ఎందుకంటే మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసుకుంటాం కదా, దానికోసము ఇలా ఖర్చు కోసం మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనకి నడుము లూజ్ ఎంత వచ్చిందని చెక్ చేసుకోండి. 8.5 వచ్చింది. దాంట్లో 1.25 ఇంచులు కలుపుకోవాలి. అంటే ఎంత రావాలి అంటే 9.75 ఇంచులు వేసుకోవాలి, ఓకేనా. చెస్ట్ లూజు ఈ విధంగా ఈజీగా మార్కింగ్ అయితే వేసుకోవచ్చు. ఇది పెద్ద సైజు కాబట్టి 1.5 వేసుకోవాలి. చిన్న సైజు అయితే నడుము లూజ్ ఎంత అయితే వస్తుందో దానికి ఒక 1 ఇంచ్ కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు చిన్న సైజు పెద్ద సైజు ఎలా తెలియాలంటే ఇక్కడ నడుము లూజు దగ్గర 7వ నెంబర్ వచ్చింది అంటే చిన్నది, 7వ నెంబర్ కంటే ఎక్కువ వచ్చిందంటే పెద్ద సైజు అనమాట. ఇక్కడ చూడండి, ఇది పెద్ద సైజు కాబట్టి ఫుల్ షోల్డర్ కోసము 5.5 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. అలాగే ఇక్కడ కూడా ఒక 5.5 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ 5.5 ఇంచు వచ్చింది కదా, ఈ చంక డౌన్ వచ్చేసి హాఫ్ ఇంచు యాడ్ చేసుకోండి. 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగు. ఫుల్ షోల్డర్ ఎంతైతే వేసుకుంటామో దాంట్లో ఒక హాఫ్ ఇంచు కలుపుకొని మనము ఇక్కడ చంక డౌన్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ కార్నర్లో మనము 1.25 ఇంచులు వేసుకోండి. ఇది పెద్ద సైజా చిన్న సైజా అనేదానికంటే కూడా ఇక్కడ నెక్ ఎంత డీప్ ఉందని చెక్ చేసుకోవాలి, ఓకేనా. చూడండి, 10 ఇంచులు ఉంది, అందుకని ఇక్కడ 1.25 ఇంచులు వేసుకోవాలి. 7 ఇంచీలు 8 ఇంచీలు ఉంది అంటే 1.5 వేసుకోవాలి, లేదు అంటే ఇక్కడ ముడతలు వచ్చేస్తాయి చంక దగ్గర. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం వేసాం కదండి మార్కింగు చంక దగ్గర, అది మనకే కొలత బ్లౌజ్ ఇచ్చారు కదా, ఈ మార్కింగు మనం వేసిన మార్కింగు మ్యాచ్ అవ్వాలన్నమాట. ఈ కొలత బ్లౌజ్లో షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వేసేదాకా కుట్టు కనిపిస్తుంది కదండి, ఇక్కడ వరకు ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇక్కడ ఎంత వచ్చింది మనకి 8.5 వచ్చింది. కొలత బ్లౌజ్లోంచి మనం చెక్ చేసుకుంటే 8.5 వచ్చింది. ఇక్కడ కూడా మనకి అంతే రావాలి.
చూడండి, నాకైతే ఎంత వచ్చిందండి, 8.5 కన్నా ఒక గీతకి కొంచెం ఎక్కువ వచ్చిందనమాట. అయితే ఇక్కడ నేను కుట్లో అడ్జస్ట్ చేసుకుంటాను. ఇప్పుడైతే మార్కింగ్ని ఎటువైపు కూడా జరపట్లేదు. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 కదా, నెక్ కోసము 2.5 తీసుకున్నా, కింద కూడా అంతే సేమ్ 2.5 తీసుకున్నాను. అయితే వెడల్పుగా కావాలి అనుకుంటేనే మనము ఈ కింద వైపు ఒక హాఫ్ ఇంచు ఇలా జరుపుకొని మార్కింగ్ వేయాలి. లేదంటే నాకు ఎక్కువ వెడల్పుగా వద్దు అనుకుంటే వెనకాల వైపుకి ఈ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేయొద్దు. ఈ లోపలే మార్కింగ్ వేసి ఈ విధంగా మనమైతే కట్ చేసుకోవాలి. ఓకేనా? నేనైతే ఈ లోపల వేసే మార్కింగ్నే కట్ చేసుకుంటున్నాను, వాళ్ళు వెడల్పుగా వద్దన్నారు కాబట్టి. చూడండి, ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని అయిపోయాక మనము నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ క్లాత్ని ఒక ఫోల్డింగ్ ఉంది కదా, ఇంకొక ఫోల్డింగ్ ఇలా వేసుకోవాలి. ఇలా వేసినప్పుడు మనకి 4 ఫోల్డింగ్ అయితే వస్తుంది. 4 ఫోల్డింగ్ వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ని ఖర్చుతో పాటే ఈ విధంగా కొలుచుకోవాలి. చంక లూజ్ మొత్తం ఎంత ఉందని చూసుకోవాలి. 11 ఇంచులు ఉంది కదండి, ఈ వెడల్పు వచ్చేసి 10 ఇంచులు ఉండాలి. ఒక 1 ఇంచు తగ్గించుకొని ఈ విధంగా మనం ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ కింద వైపు హెచ్చు తక్కువలు ఉంటాయి కదా, ఈ విధంగా కట్ చేసేసుకొని కింద కూడా మనకి హెమ్మింగ్ కావాలి కదండి, దానికోసమని 1.5 ఇంచు కానీ 2 ఇంచులు కానీ ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడైతే 1.5 ఇంచు నేనైతే ఎక్స్ట్రా మార్కింగ్ విడిచిపెట్టుకున్నాను. తర్వాత మనకి కొలత బ్లౌజ్లోంచి హ్యాండ్ లూజ్ ఎంత ఉందని చెక్ చేసుకొని ఒక మార్కింగ్ వేయండి. అలాగే హ్యాండ్ ఒక పొడవుని మార్కింగ్ వేసేసి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ పొడవు దగ్గర ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాక ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేయండి. తర్వాత ఇది ఏ నెంబర్తో వచ్చిందండి, 8.5 వచ్చింది కదా, నడుము లూజులో 4వ భాగము. ఇక్కడ చంక డౌన్ మార్కింగ్ అయితే 3.5 దగ్గరికి మార్కింగ్ వేసి ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఇలా క్రాస్గా ఈ విధంగా చూసేసుకొని చంక లూజ్ మార్కింగ్ వేసుకోవాలి. 8.5 వచ్చింది కదా, ఇక్కడ కూడా 8.5 మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం కూడా ఈ విధంగా క్లాత్ని అయితే విడిచిపెట్టుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత మనం ఈ సెంటర్లో మార్కింగ్ వేసాం కదండి, ఇక్కడ నుంచి మనకి ఎంత అయితే వస్తుందో దానికి సగానికి ఒక మార్కింగ్ వేయండి. టేప్ని ఇలా ఫోల్డింగ్ చేసేస్తే సగం వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, కార్నర్ పాయింట్ వచ్చింది కదండి, ఇక్కడైతే 1.75 ఇంచు దగ్గర ఒక మార్కింగ్, అలాగే ఈ ఫస్ట్ కార్నర్లో వచ్చేసి పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు వేసుకోండి. హాఫ్ ఇంచు సరిపోతుంది పెద్ద సైజు వరకు. ఇటువైపు నుంచి 1.5, ఈ 3 మార్కింగ్ని కలుపుకుంటూ ఇలా స్కేల్ని ఇలా పెట్టేస్తే మనకి చాలా నీట్గా కరువు అనేది వచ్చేస్తుందండి. తర్వాత ఈ స్కేల్ని ఇటువైపు తిప్పేసుకుంటే మీకు హ్యాండ్ కటింగ్ రాదు అనుకునే వాళ్ళు ఈ విధంగా కట్ చేసుకున్నారు అంటే చాలా సింపుల్గా హ్యాండ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇలా వేసిన మార్కింగు మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ ఒక మార్కింగు, చంక దగ్గర మార్కింగు, హ్యాండ్ ఒక మార్కింగు ఈ విధంగా కలవాలన్నమాట. ఇలా మ్యాచ్ అయితేనే మనకి కుట్టేటప్పుడు ప్లస్ అనేది వస్తుంది, అంటే సైడ్ జాయింట్ వేసినప్పుడు ప్లస్ సింబల్ అనేది వస్తుందన్నమాట. తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసేసుకోండి హ్యాండ్ని. ఈ వేసిన మార్కింగ్ సెంటర్లో నుంచి ఒక 1 ఇంచ్ అవతలకి మార్కింగ్ వేసేసి ఈ చంక లూజ్ కోసం వేసిన మార్కింగ్ తెచ్చి దానిపైన పెట్టేసేయండి. ఇలా మనం ఫోల్డింగ్ వేసినప్పుడు ఇక్కడ సెంటర్ పాయింట్ వస్తుంది కదా, ఇక్కడ ఒక 3/4 ఇంచు మార్కింగ్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ నుంచి మెల్లమెల్లగా ఇలా కరువుని తీసుకుంటూ ఆ 3/4 ఇంచు దగ్గరికి కలిపేసుకోండి.
స్టార్టింగ్లో ఇలా లైట్గా క్లాత్ని తీసుకోవాలి, సెంటర్లోనే 3/4 ఇంచు తీసుకోవాలి, ఆ చివరిలో కూడా మనకి లైట్గానే క్లాత్ని అనేది తీసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఫ్రంట్ పార్ట్ కోసము ఈ ఓపెన్స్ వచ్చేసి మన వైపుకి వేసుకోవాలండి. తర్వాత బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో మొత్తం ఇలానే వేసేసుకోవాలి, క్రాస్గా వేసుకోవాలండి బ్యాక్ పార్ట్ని. ఇక్కడ చూడండి, 2 ఇంచులు ఖర్చు విడిచిపెట్టుకున్నాం కదా, ఈ కరెక్ట్ పాయింట్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? తర్వాత చుట్టూ ఏ విధంగా అయితే ఉందో బ్యాక్ పార్ట్ అలానే మొత్తం కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ అయితే స్ట్రైట్గా వేసేసుకోండి, తర్వాత చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా వేసాక ఇక్కడ ఈ కార్నర్లో మనకి మార్కింగ్ కనిపించాలి కాబట్టి ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ గమనించండి, ఈ 2 ఇంచులు ఖర్చు విడిచిపెట్టేసి కరెక్ట్ మార్కింగ్ ఎక్కడైతే ఉందో అక్కడికి నేను మార్కింగ్ అయితే వేశాను. ఈ మార్కింగ్ దగ్గర స్ట్రైట్గా ఈ విధంగా వేసుకోండి. తర్వాత మనకి చంక దగ్గర ముడతలు రావద్దు అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకి ఈ కార్నర్లో పాయింట్ అనేది ఉంటుంది కదండి. ఇలా మార్కింగ్ వేసేసాక ఒక 3/4 ఇంచు లోపలికి ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. చూడండి, ఇలా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత నెక్ డీప్ అనమాట. ఫ్రంట్ నెక్ డీప్ 6.5 దగ్గరికి మార్కింగ్ వేస్తున్నాను. మీరైతే 6.5 కానీ లేదా 6.75 ఇంచులు కానీ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కూడా మనము ఆల్తీ బ్లౌజ్లోంచి చెక్ చేసుకోవాలండి ఒకసారి. ఇప్పుడైతే నేను ఇలా మార్కింగ్ వేసేస్తున్నాను కదా, ఇప్పుడు చెక్ చేసుకుంటాను. చూడండి, కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా పట్టేసుకొని ఖర్చు విడిచిపెట్టేసేయండి. ఇక్కడ ఖర్చు విడిచిపెట్టేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇలా కరెక్ట్గా వచ్చేసాక మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత పొడవైతే వస్తుందో క్రాస్ బెల్ట్ వరకు అక్కడికి ఒక మార్కింగ్ వేసేయండి. 1.5 ఇంచు ఎక్స్ట్రాగా కిందకి మార్కింగ్ వేయండి. తర్వాత ఇటువైపు క్రాస్ బెల్ట్ అంటే సైడ్ జాయింట్ వేస్తాం కదా, అక్కడికి 2.5 ఇంచు దగ్గరకు ఒక మార్కింగ్ వేసేసేయండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి 1.5 ఇంచు ఈ విధంగా పైకి మార్కింగ్ వేయండి. ఓకేనా? ఇలా మనమైతే వేసుకున్నాం కదండి, ఈ 3 మార్కింగ్లు అయితే వేసేసాము. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ వాళ్ళకి కరెక్ట్గా ఉందన్నప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ క్రాస్ బెల్ట్ కుట్టు కనిపిస్తుంది కదా సెంటర్లో, ఇలా పైన ఖర్చు విడిచిపెట్టేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చింది కదా, నేను వేసిన మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచు పైకి వచ్చింది. కానీ మనకి ఖర్చు కావాలి కాబట్టి ఈ హాఫ్ ఇంచ్ కూడా మనం కలుపుకోవాలి. మీకు అర్థమైంది కదా? ఇక్కడ ఎవరికైనా సరే మనం కరెక్ట్గా అంటే బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉంటుందో దాంట్లో 1.5 ఇంచు తగ్గించుకొని మనము ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకున్నాము అంటే ఎవరికైనా సరిపోతుంది. లేదు అంటే కొలత బ్లౌజ్లోంచి చెక్ చేసుకొని ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. తర్వాత చూడండి, ఇక్కడ నుంచి 2.5కి మార్కింగ్ వేయండి. ఇది పెద్ద సైజు కాదు, అలాగని చిన్న సైజు కాదండి, నార్మల్ అనమాట. ఇక్కడ నుంచి 2.5, అలాగే మెయిన్ డాట్స్ కోసం కూడా 2.5 దగ్గరికి మార్కింగ్ వేసేసి ఈ 3 మార్కింగ్ని ఈ విధంగా కలుపుకున్నాను. అలాగే ఈ చివరి వచ్చేసి ఒక 3/4 ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోవాలి. అది ఎందుకంటే మనకి ఉక్స్ పట్టి కాజాపట్టి సెంటర్లో గ్యాప్ రావద్దు కాబట్టి. ఓకేనండి. చూడండి, ఈ విధంగా చిట్కాలు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనకి మెయిన్ డాట్స్ పొడవు ఎంత మార్కింగ్ వేసుకోవాలంటే ఇక్కడ నుంచి ఖర్చులతో కలిపేయనండి. ఖర్చులతో కలిపి 3 ఇంచులకే మార్కింగ్ వేస్తున్నాను. అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టేసి ఎంతైతే వస్తుందో దానికి సగానికి ఒక మార్కింగ్ వేసేయండి. ఇలా మార్కింగ్ వేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి కూడా 3 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ వేయాలి.
ఓకేనా? ఇలా వేసాం కదా. ఇప్పుడు ఇంకా 2 మార్కింగ్లు అయితే అయిపోయింది. ఇది మూడో డాట్స్ కోసము ఈ కార్నర్ దగ్గర నుంచి ఒక పావించు కానీ ఒక హాఫ్ ఇంచు కానీ పక్కకి మార్కింగ్ వేయండి. ఈ రెండింటికి గ్యాప్ ఎంత వస్తుందో మూడో డాట్స్ కూడా అంతే గ్యాప్ రావాలి. ఓకేనా? ఈ మెయిన్ డాట్స్ ఎదురుగా రావాలన్నమాట మూడోది. ఈ విధంగా వేసి చూడండి, చాలా నీట్గా కుదురుతుందన్నమాట కప్పు అనేది. ఓకేనా? తర్వాత మనకి షోల్డర్స్ జారకూడదు కదండి, ఫ్రంట్ నెక్ దగ్గర లూజ్గా రావద్దు. అంటే మనం ఏం చేయాలంటే చూడండి, మొత్తము ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకొని ఇలా పెట్టేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి క్రాస్గా ఒక పావించు కంటే తక్కువ రెండింటిని కలిపి తీసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా ఫ్రంట్ వైపున ఇక్కడ కూడా ఒక పావించు తక్కువకి, అంటే పావించు కంటే తక్కువ మనము ఇలా క్రాస్గా పీస్ని అయితే తీసుకోవాలి. ఈ విధంగా అయితే మనం తీసుకుంటే మనకి ఫ్రంట్ వైపు లూజులు రావు, అలాగే షోల్డర్స్ కూడా జారిపోకుండా ఉంటాయి. ఇప్పుడైతే మనము క్రాస్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసేద్దాము. చూడండి, ఈ విధంగా అయితే ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. ఇక్కడ నాకు పన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఇలా ఫోల్డింగ్ అయితే వేసాను. ఈ విధంగా ఒకవైపు అయితే స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేయండి, ఇంకొక వైపు కూడా ఇలా వేసేసేయండి. ఇప్పుడు మనకి ఈ వెడల్పు ఎంత ఉండాలి అంటే బ్యాక్ పార్ట్ ఎంత అయితే ఉంటుందో అంత వెడల్పు ఉండాలి. ఈ విధంగా చెక్ చేసుకొని కూడా మీరు మార్కింగ్ వేసుకోవచ్చు. ఓకేనా? బ్యాక్ పార్ట్ కంటే కూడా తగ్గొద్దు. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు 4 ఇంచీలు, అలాగే ఈ సైడ్ జాయింట్ వైపు 3.5 దగ్గరకు ఒక మార్కింగ్ వేసేయండి. ఈ సెంటర్లో వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు వేసుకోవాలి. చిన్న సైజ్ అయితే, ఇది పెద్ద సైజు కాబట్టి 3 ఇంచులకు మార్కింగ్ వేసేసాను. ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే ఎవరికైనా సరే ఈ క్రాస్ బెల్ట్లు అనేవి చాలా బాగా వస్తాయి.
కటింగ్ వీడియో మొత్తం కూడా చూసారు కదండి, కప్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. స్టిచ్చింగ్ వీడియో కూడా మీరు చూసారంటే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. అలాగే సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా చాలా బాగా వచ్చిందండి. ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, నేనైతే అప్లోడ్ చేస్తాను.
వీడియోని చివరి వరకు చూసారు కదా, ఒక లైక్ చేయండి వీడియో నచ్చితే. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.